Hi viewers, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మెజారిటీ మామూలుగా ఉండబోట్ల. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఉండి నియోజకవర్గం నుంచి టీడీపీ క్యాండిడేట్గా పోటీ చేసిన రఘురామకృష్ణరాజు, ఈవెన్ అక్కడ కూడా ఆయన ఖచ్చితంగా గెలవాలి అన్నట్టుగానే బెట్టింగ్ కూడా నడుస్తున్నాయంటే ఒక let it be, ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు అని అంటున్నారు. ఎందుకంటే ఇండిపెండెంట్గా శివరామరాజు పోటీ చేస్తున్నాడు అండ్ వైసీపీ నుంచి నరసింహరాజు అతను కూడా పోటీ చేస్తున్నాడు. అక్కడ త్రిముఖ పోటీ అన్నట్టుగా అంటున్నారు. బట్ రఘురామకృష్ణరాజు గెలిచే ఛాన్స్ అయితే ఉంది. ఒక let it be. Raghuramakrishnaraju ఏమంటున్నాడంటే, పిఠాపురంలో అనుకున్నట్టుగా లేదన్నాడు. ఇదేంటబ్బా అనుకుంటే ఆయన కొంచెం లౌక్యం, లాజికల్గా మాట్లాడుతుంటాడు. నేను 40 నుంచి 45 వేలు మెజారిటీ అనుకున్నా, బట్ ఇప్పుడు నాకు వచ్చిన సమాచారం 60 నుంచి 80 వేల మధ్య మెజారిటీ ఉండబోతుంది పవన్ కళ్యాణ్ నాకు తెలుస్తూ ఉంది అన్నాడు. ఇదేంటబ్బా నేను చెక్ చేశాను. 2014లో ఇప్పుడు ఎవరైతే టీడీపీ ఇన్ఛార్జ్ ఉన్న వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుచున్నాడు. అప్పుడు ఓవరాల్గా పోలైనటువంటి ఓట్లు 79 పాయింట్ సంథింగ్, సో 79. 2019లో అక్కడ పోలైన ఓట్లు 80 పాయింట్ సంథింగ్, సో 80.9%. ఇప్పుడు పోలైన ఓట్లు ఎంతో తెలుసా? 86.45%. అంటే ఈజీగా 5% ఎబో ఓట్లు పెరిగి ఉన్నాయి. ఇలా ఎవర్రా ఈ ఓట్లు వేసిన వాళ్ళు ఏందిరా అంటే ఎన్ఆర్ఐలు, వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అండ్ ఇన్నాళ్ళు ఎలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈసారి ఓట్లు వేద్దారని చెప్పేసి ఓట్లు వేసిన వాళ్ళు. క్లియర్గా వంగా గీతాన్ని నువ్వు కూడా గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయమ్మా అని అక్కడ వాళ్ళు అనటం, కీలైన్లో నించున్న వాళ్ళని ఆమె నమస్కారం పెడతా మర్చిపోదని అంటూ ఉంటే నువ్వెవరు ఇలా చెప్తున్నావు అని అనకూడదమ్మని చెప్పేసి క్వశ్చన్ చేయటం, పిఠాపురంలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గం ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చేయటం, పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి గెలిస్తే అద్భుతంగా నియోజకవర్గం డెవలప్ చేస్తారని చెప్పేసి అనుకోవటం, అండ్ వర్మ కూడా దగ్గర ఉండి టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళని ఏకం చేసి అసలు వారు వన్ సైడ్ అనే వేలో ముందుకు తీసుకెళ్ళటం, అన్నీ కలగలిపి పిఠాపురంలో భారీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలవబోతుందని నాకైతే అనిపిస్తుంది. నేను ఆల్రెడీ మీకు చెప్పున్నా, నిన్న మొన్న నేను చెప్పున్నా, క్లియర్గా 60 నుంచి 80 వేల వేట్ల మెజారిటీ వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నానో అదే వేలు ఇప్పుడు అక్కడ పోలింగ్ పర్సెంటేజ్ కనిపిస్తూ ఉంది. సో బెట్టింగ్లు అయితే భయంకరంగా నడుస్తున్నాయట. దయచేసి మీరు బెట్టింగ్ల జోలికి ఎవరు పోకండి, బెట్టింగ్ నేరం, వద్దు మనకొద్దు. ఇంకా బ్యాచ్ వేరే ఉంటారు, ఎవరో దొరికారా జైలుకే, దొరకలేదా ఇంకేదో నడిచిపోతూ ఉండేది. రాష్ట్ర వ్యాప్తంగా బెట్టింగ్లు ఎక్కువగా నడుస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ మెజారిటీ ఎంత? వాడతాడు గెలుస్తాడు కాదు, గెలుస్తాడు, మెజారిటీ ఎంత? మంగళగిరి లోకేష్ ఖచ్చితంగా గెలుస్తాడు, మెజారిటీ ఎంత ఇంతే. పులివెందులకు సంబంధించి ఇది ఇంట్రెస్టింగ్. గతంలో జగన్ వచ్చే మెజారిటీ కానీ ఈసారి తగ్గిద్ది, ఇదిగో ఇంతే వచ్చింది ఇంతే వచ్చింది అన్నట్టు. ఓడిన ఆశ్చర్యం అనేది మరికొంతమంది అంటున్నారులే కానీ గెలుస్తాడు, బట్ చాలా స్వల్ప మెజారిటీ. మొన్న ఏమన్నారు చూస్తే భారతి సింగిల్ ప్లేయర్ ఇక్కడ మేమే అన్నట్లు ఛాన్స్ లేదు ఇప్పుడు అక్కడ. కడపకు సంబంధించి షర్మిల గెలిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయట. దాంతో నియోజకవర్గాల వారీగా అసెంబ్లీకి సంబంధించి వైసీపీకి పడ్డ, పార్లమెంట్ వచ్చే షర్మిలకు పడి, ఈలోపు నియోజకవర్గాల్లో కూడా వైసీపీ గదని వేరే వాళ్ళకి ఇస్తున్న ఉన్నారట. పులివెందులలో కూడా అలా క్రాస్ ఓటింగ్ భయంకరంగా ఉందట. ఇలా చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ పులివెందులలో వైసీపీ పడ్డ ఓట్లు చూస్తూ ఉంటే గతం కన్నా దారుణంగా ఈసారి ఆయనకి దాన్ని ఏమంటారు మెజారిటీ తగ్గే అవకాశం అయితే ఉందట. మొన్న ఈమె భారత లక్ష వచ్చి తీశారన్నారు. జగన్మోహన్ రెడ్డి విషయంలో, చంద్రబాబు నాయుడు విషయంలో ఈ మెజారిటీ దగ్గరే బెట్టింగ్లు గట్టిగా నడుస్తున్నాయట. నేను మరలా చెప్తున్నా, బెట్టింగ్లు దొరికితే దయచేసి మీరు ఎవరూ పోకండి.